మిత్రులారా, ఎవరైనా అసత్య మార్గంలో పోతుంటే దానికి కారణం అతడు సత్యాన్ని తెలుసుకోలేకపోవడమే. కాబట్టి మీరు చేయవలసింది చెడును సవరించి మంచి మార్గం గురించి అతనికి తెలపడమే. అలా చేసి అతన్ని విచక్షణ చేసుకొనివ్వండి. మీరు అతనికి సత్యం ఏమిటో తెలపండి. దానితో మీ పని తీరిపోయినట్లే. అతడు దీన్ని అది వరకు తనలో ఉన్నదానితో తన మనసులోనే సరిపోల్చి చూసుకొనివ్వండి. నా మాట నమ్మండి. మీరు అతనికి యథార్థంగా సత్యాన్ని అందిస్తే అసత్యం పారిపోయి తీరుతుంది. వెలుగు చీకటిని తరిమినట్లు సత్యం అసత్యాన్ని పారద్రోలి ధర్మాన్ని వెలికి తీసుకుని వస్తుంది. దేశాన్ని ఆధ్యాత్మికంగా సంస్కరించదలిస్తే ఇదొక్కటే మార్గం, పోట్లాట కాదు. అలా అని ప్రజలతో వారు చేసేది తప్పుని చెప్పడమూ కాదు. వారి ఎదుట ధర్మాన్ని ఉంచండి. అది ఒక్కటే మార్గం.